నిన్నటి సంఘటన, మల్కిరెడ్డి రాజేశ్వరరెడ్డి, కీర్తి వెంకటేశ్వర్లు అనేటోళ్ళు ఇద్దరు దొంగలు. వాళ్ళు కాంగ్రెస్ పార్టీలో చేరే ముందు ఎలక్షన్కి ఒక 10-15 రోజులు ఉన్న అసెంబ్లీ ఎన్నికల ముందు వాళ్ళిద్దరు దొంగలు పార్టీలో చేరిండ్రు. పార్టీలో చేరి ఏం చేసిందంటే, మేము బ్రహ్మాండంగా వర్క్ చేస్తాం, పార్టీకి బలోపేతం చేస్తాం, పార్టీకి కట్టుబడి ఉంటాం, ప్రతి గ్రామంలో మేము క్యాడర్ను తీసుకొస్తాం, మాకున్న బలం ఎవరికీ లేదు అనుకుంటా ఏతులు కొట్టుకుంటూ వచ్చింది ఇద్దరు దొంగలు. ఈ దొంగలు వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు 13 నెలలు అవుతుంది ఇప్పుడు గవర్నమెంట్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి. వచ్చిన తర్వాత ప్రతి గ్రామంలో పుల్లలు పెట్టుడే, ఉండుడేమో కాంగ్రెస్ పార్టీ పేరు చెప్తాడు, పోయేదేమో టీఆర్ఎస్తో ఉంటాడు. జల్సాలు చేసుకుంటూ, యాటలు కోసుకుంటూ, తర్వాత ఈ 31వ తారీఖు నాడు 30 ఇది 31st అని ఎమ్మెల్యే డాక్టర్ దగ్గర పోయి పందికూర తీసుకుపోవడం, ఈ కోళ్ళ కూర తీసుకుపోవడం, ఈ అక్కర అక్కర రాని విషయాలన్నీ అక్కడ ఇక్కడేమో అన్ని విషయాలు మాట్లాడేది మేము నమ్మి. ఈ దొంగలు ఏం చేసిందంటే అసలు యాక్చువల్గా కాంగ్రెస్ పార్టీని బలహీనపరచడానికి వచ్చిన వీళ్ళిద్దరు వచ్చి ఏం చేసిండ్రు, ఇక వీళ్ళకు ఆ రోజు ఏం చేసిండ్రు వీళ్ళు, కాంగ్రెస్ పార్టీలో ఉండి అటు టీఆర్ఎస్ ఓటేలే, ఇటు కాంగ్రెస్ ఓటేలే, వీళ్ళిద్దరు కలిసి బీజేపీకి ఓటేసిండ్రు. అసెంబ్లీ ఎన్నికల్లో కూడా అటే వేసిండ్రు, ఎంపీ ఎన్నికల్లో కూడా అటే వేసిండ్రు వీళ్ళు. వీళ్ళిద్దరు ఏం చేసిందంటే ఎటు కాకుండా ఇక్కడ క్యాడర్ను అయోమయం చేయాలి, వీళ్ళను బలహీనపరచాలి అనే ఆలోచనతోనే వాళ్ళు ముందుకు వచ్చిండ్రు. అయితే వీళ్ళ తతంగాలన్నీ ఇక్కడ మండల పార్టీ కార్యకర్తల నాయకులు గమనించారు. వీళ్ళు ఎక్కడ మాట్లాడతారు, ఎక్కడ పోతారు, ఏ సందులో పోయి గుసగుస పెడతారు, ఎవరి చెవులో ఏం చెప్తున్నారు అనే మొత్తం మేము వివరంగా మేము మా చెవులతో ఎన్నో రోజులు ఉన్నాయి. అయితే వీళ్ళు చేసిన కథలు అసలు యాక్చువల్గా వీళ్ళని ఎప్పుడు 6 నెలల కింద మేము బహిష్కరించిన పార్టీ నుండి వీళ్ళు నిన్న పోయి మేము కాంగ్రెస్ పార్టీ కరెక్ట్ పని చేస్తలేదు, ఎమ్మెల్యే సాబ్ కరెక్ట్ పని చేస్తలేదు అని చెప్పి అని అసలు ఈ కుక్కలను మొన్న మేము 6 నెలల కింద పంపించినాం. ఈ దొంగలు అప్పుడే కావాలి చేయను, ఇప్పుడు ఎందుకు అసలు వీళ్ళని దేకటోడు ఎవడు? అక్కడ దేకరు, ఇక్కడ దేకరు. ఇప్పుడు మా ఎమ్మెల్యే గారు చేసిన పనులు చాలా ఉన్నాయి. 94 నుంచి 2013 వరకు, 14 వరకు, 23 వరకు ఈ మండలానికి, గన్పూర్ నియోజకవర్గానికి ఒక అద్దంలాగా తీర్చిండు. అటువంటి మా ఎమ్మెల్యేని విమర్శించే హక్కు ఈ దొంగలకు ఉన్నదా? దొంగలు మీరు నంబర్ 1 దొంగలు. మీకు ఊర్లలో తరిమి తరిమి కొడతారు గ్రామాలలో పోతే. ఇప్పుడు కీర్తి వెంకటేశ్వర్లు, నువ్వు గుండ్ల సాగరంలో రైతుల దగ్గర వేవి వసూలు చేసినావు, మద్దెలగూడెంలో చేసినావు, పీసర్లో చేసినావు, నాబార్డు విషయంలో నువ్వు 2-3 కోట్లు వసూలు చేసినావు, రైతులను ముంచలేదా కీర్తి వెంకటేశ్వర్లు?
నువ్వు ఇవాళ నంబర్ 1 నేను మంచి మనిషిని, నీతి పరుని అని చెప్పుకుంటావు నువ్వు. నీ వెనకాల చాలా బాగోతం ఉన్నది. నువ్వు పీసర్, నువ్వు అసలు యాక్చువల్గా కాంగ్రెస్ పార్టీకి రాగానే అసలు యాక్చువల్గా ఆ రోజు అసెంబ్లీ ఎన్నికల్లో మేము మైనస్ అయినాం. ఈ దొంగలను ఎందుకు రానిచ్చారని పీసర్ వాళ్ళు ఊరు మొత్తం మొత్తుకున్నది, పక్కగా మొత్తుకున్నది. కాబట్టి మీరు ఎక్కడ కూడా చెల్లరు, మీ పని అయిపోయింది. మీరు అదే తినుడు, అదే తాగుడు, అదే రాసలీలలు చుట్టూ తిప్పుడు, దానికోసమే పోయింది తప్ప మీరు. కానీ మీతోనేమో డాక్టర్ అది వెళ్తాడు, లేకపోతే చంద్రశేఖరరావు మళ్ళీ ముఖ్యమంత్రి అవుతాడు. అది కల. 2028లో నంబర్ ఆఫ్ మెజార్టీని మళ్ళీ కడియం శ్రీహరి గెలుతాడు, మళ్ళీ సీఎం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అవుతాడు. నీ పని అయిపోయింది అసలే. మీకు ఇక్కడ గిట్టక, ఎందుకంటే మీది నడవాలన్నా. ఆ రోజుల్లో ఇక్కడ ఉన్న రైతులకు అందరికీ మోసం చేసింది మీరు. ఎంతమంది దగ్గర వసూలు చేసిన చరిత్ర ఆ లిస్ట్ మా దగ్గర ఉంది. అందరి దగ్గర ఎంతమంది దగ్గర చేసిన మీరు. మీరు ఎటు కాకుండా అయినారు. ఇప్పుడు ఊర్లో తిరిగే పరిస్థితి మీకు లేక ఈ యొక్క అధికార పార్టీతో పోతే మేము చేసిన తప్పు కప్పిపుచ్చుకోవడానికి మేము పోతే అక్కడ కూడా మాకు స్థానం లేకుండా అయిపోయింది. ఇక మా బతుకులు ఖరాబ్ అయిపోయినాయనే ఆలోచన మీరు వెళ్ళిపోయినారు. అధికార పార్టీలో తప్పు చేసిన వాడిని అసలు అధికార పార్టీ కూడా సహించదు, తప్పు చేయకూడదు. క్లియర్గా ఒకే బాట ఒకే మాట. ఒక మన ఎమ్మెల్యే గారు ఏ మాట చెప్తే ఆ మాట మీదనే ఉండాలి. మనం ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలోనే పనిచేయాలి. ఎమ్మెల్యే సూచించిన ప్రకారంగానే పోవాలి. ఎమ్మెల్యే గారు ఏ పని చేస్తే ఆ పని చేయాలి. దేవునిలాగా మనం ఇక్కడ కాన్స్టిట్యున్సీలో పెంచుకోవాలి. ఇవాళ మా సార్ మా కడియం శ్రీహరి గారు ఇవాళ ఈ కాన్స్టిట్యున్సీకి దాదాపు 1000 కోట్ల మంజూరు ఈరోజు మా ఎమ్మెల్యే గారు తీసుకొచ్చిన ఘనత మన ఘన్పూర్కి. కొండాపూర్ నుంచి వేలేరు మండలానికి దాదాపు 103 కోట్లతోని ఇవాళ 50 చెర్లకు నీళ్ళు రావడం ఇవాళ మా అదృష్టం, కడియం శ్రీహరి యొక్క కృషి. ఇవాళ 10 సంవత్సరాలు నువ్వు డాక్టర్ రాజా ఎమ్మెల్యే చేసినావు, 10 పైసల పని కూడా చేయలేను, జీరో. ఏమైనా చేసినావా? ఒకవేళ నువ్వు చేసినట్టు అయ్యేది ఉంటే రేపు మేము అంబేద్కర్ కాడ ఉంటాం, నువ్వు చేసింది లిస్ట్ పట్టుకొని రా, మేము చేసింది లిస్ట్ పట్టుకొని వస్తాం. నువ్వు అది ఎక్కడ పడితే అక్కడ ఎమ్మెల్యే సాబ్ అట్లా చేస్తాడు ఇట్లా చేస్తాడు కడియం అంటే కడియం శ్రీహరికి విమర్శించే హక్కు నైతిక విలువలు మీకు లేవు. కడియం శ్రీహరి కింద ఎంత మీరు కనీసం సరిపోరు. మీరు ఆయనతో పోటీ పడే తత్వం ఉందా మీ దగ్గర? ఆ రోజుల్లో అసలు డాక్టర్ రాజాకు టికెట్ ఇచ్చింది కానీ అదే కడియం శ్రీహరి గారు మా సార్ కనుక టికెట్ ఇస్తే ఇది నంబర్ ఆఫ్ ఇవాళ తెలంగాణలోనే ఇంకా నంబర్ ఆఫ్ కాన్స్టిట్యున్సీ అవు చాలా 10-15 సంవత్సరాలు వెనకబడిపోయింది.
అది దృష్టిలో పెట్టుకొని ఇలా రాత్రింబవళ్ళు భోజనం చేయకుండా, నీళ్ళు తాగకుండా నా కాన్స్టిట్యున్సీ, నా జనం, నా ప్రజలు, నా రైతులు అనే నినాదంతో ముందుకు వెళ్తున్నటువంటి మా కడియం శ్రీహరిని విమర్శిస్తాను. ఎంత దమ్ముని అసలు ఉన్నదా నీకు దమ్ము? విమర్శిస్తే, ఇంకోసారి విమర్శిస్తే మీ అందరి నాలుకలు కోసి పడేస్తాం. మా నాయకుని జోలికి వచ్చిననుకో, మా నాయకుడు ఒకవేళ తప్పు చేస్తే సార్ మీరు మా నాయకుడు తప్పు చేస్తాడే కాదు, 100కి 100% చేయడు, 200% కూడా చేయడు. మచ్చలేని నాయకుడు మావాడు, మా కడియం శ్రీహరి. మా కడియం శ్రీహరిని విమర్శించే అధికారం నీకెక్కడిది? నువ్వు ఎంతటోనివి? అసలు ఇవాళ 10-15 సంవత్సరాలు వెనకబడిపోయింది మా నియోజకవర్గం. ఇవాళ ఏ పార్టీలో ఉన్నా కూడా, ఇవాళ ఎక్కడ పోయినా ఏ మూల పోయినా కూడా కడియం శ్రీహరి, ఏ నియోజకవర్గం అంటే అబ్బా కడియం శ్రీహరి అంత నాయకుడు ఎవరు లేరు భయ్, మీ అదృష్టం అని చెప్పి అంటారు మమ్మల్ని. అందుకే ఇవాళ ఏరి కోరి మళ్ళీ మన సార్ని గెలిపించుకున్నారు. గెలిపిస్తే ఇవాళ ఏమో ఇంట్లో పండలే, ఇవాళ ఆరు నిమిషాలు కృషి చేస్తాడు, సీఎం దగ్గర కూర్చుంటాడు, 1000 కోట్ల బడ్జెట్ తీసుకొచ్చిండు ఇవాళ మా నియోజకవర్గానికి. ఆ దమ్ము నీకుండేనా అప్పుడు? డాక్టర్ రాజా నువ్వు అక్కడ రాని మాటలు మాట్లాడదు ఎక్కడ పడితే అక్కడ. ఈ దొంగలను ఎమ్మడేసుకొని మళ్ళీ పోయినావు. ఈ దొంగలకి ఎవడన్నా నమ్ముతాడా? ఇప్పుడు ఈ దొంగలు పోయినందుకు ఇప్పుడు అందరు సంబరపడతారు. అక్కడ వచ్చేటోళ్ళు కూడా ఇప్పుడు చాలా మంది వచ్చేటోళ్ళు ఉన్నారు. ఇప్పుడు వీళ్ళు చేయక, వీళ్ళు రాక, వీళ్ళు ఉండబట్టికే పుల్లలు పెట్టడం, అది చేయడం, ఇది చేయడం ఇవన్నీ చేసిండ్రు. కాబట్టి జాగ్రత్త. మేము మిమ్మల్ని ఎప్పుడో బహిష్కరించినాం. 6 నెలల కింద మీరు వెళ్ళిపోయారు. ఇవాళ మేము కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి పోయినామంటే సిగ్గు ఉండాలి, శరం ఉండాలి వీళ్ళిద్దరికి. అసలు ఈ గ్రామాలలో తిరుగుతారా మీరు? మీరు ఎక్కడెక్కడ డబ్బులు వసూలు చేసినారో మొత్తం కక్కిస్తాం మీ ద్వారా. మీ ఎమ్మడే పడతాం మేము 100%. ఇవాళ అక్కడ 5-6 గ్రామాలు మొత్తం నా 5-6 కోట్లు గుద్ద కింద వేసుకున్నాడు కీర్తి వెంకటేశ్వర్లు. మా కడియం శ్రీహరి గారిని, మా సార్ని, మా కార్యకర్తలను, మా ముఖ్య నాయకులను మా పార్టీ మీద ఏలు పెట్టి చూస్తే తరిమి కొడతాం. ఖబర్దార్ బిడ్డలారా, టీఆర్ఎస్ పార్టీ నాయకులారా, పక్కాగా చెప్తున్నాం మేము. ఎవరిని అయ్యకు భయపడేది లేదు, మేము తప్పు చేస్తలేం. మా సార్ దగ్గర తప్పు పని చేస్తే మమ్మల్ని 5 నిమిషాల్లో కూడా వెళ్ళగొడతాడు. మా నాయకుడు తప్పు చేయడు. మా నాయకుడు చెప్పిన మాట మీదకెళ్ళే ఉంటాం. మా నాయకుడు చూపించిన బాట మీదకెళ్ళి నడుస్తాం. మా నాయకుడు చెప్పే పద్ధతుల్లో మేము పోతాం. మా మండలానికి, మా గ్రామానికి డెవలప్ చేసే ఆలోచనలు మేము సార్ దగ్గర కూర్చుంటాం. మేము కొట్లాడి పనులు తీసుకుంటున్నాం. ఇవాళ సారు 4 సంవత్సరాల లోపల కాన్స్టిట్యున్సీనే ఒక రూపురేఖలో ఒక అద్దంలాగా తీర్చిదిద్దే బాధ్యత సార్ తీసుకున్నాడు. కాబట్టి మేము మా సార్కి ఇంకోసారి సార్ పరిస్థితి ఇట్లా అట్లా అని చెప్తే మాత్రం మేము ఊరుకునే లేదు. రేపు గ్రామ పంచాయతీ ఎన్నికలు వస్తున్నాయి, జడ్పీటీసీ, ఎంపీటీసీ ప్రతి వార్డు మెంబర్ నుంచి మొదలుకుంటే జడ్పీటీసీ దాకా ఒక్క వార్డు మెంబర్ను కూడా ఓడియం, ఒక్క వార్డు మెంబర్ కూడా ఓడిపోడు మావాడు. ప్రతి ఒక్కరిని గెలిపించుకుంటాం, వార్డు మెంబర్లను గెలిపించుకుంటాం, సర్పంచ్లను గెలిపించుకుంటాం, జడ్పీటీసీలను గెలిపించుకుంటాం, ఎంపీటీసీలను గెలిపించుకుంటాం. తెల్లందానికి ఆ పొద్దాక కష్టపడతాం, సార్ పేరు నిలబెట్టుకుంటాం. స్టేట్లోనే కడియం శ్రీహరి పేరు మోగాలి, కాన్స్టిట్యున్సీలో నమ్ము చేస్తాం, సార్ పేరు నిలబెట్టుకుంటాం, మా పేరు నిలబెట్టుకుంటాం, అందరం కలిసికట్టుగా పనిచేస్తామని చెప్పి మనవి చేస్తూ అందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు.